హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో కూడా మీకు డ్యామేజ్ సారీస్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా డోలా అయితే వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డ్యామేజ్ ప్రొడక్ట్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఓకే అయితేనే తీసుకోండి, ఇందులో ఇబ్బంది కానీ బలవంతం ఏమీ లేదు, ఓకేనా? సో బట్ శారీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ దీనిలో మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ పళ్ళు దగ్గర మనకి మిస్టేక్ అనేది ఉంది. క్లియర్గా క్లారిటీగా చూసుకోండి, మళ్ళీ ఎక్కడొచ్చింది ఏంటనేది నన్ను అడగొద్దు దయచేసి, ఓకేనా? అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. రెడ్ కలర్ అండి శారీ, జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ డిజైన్, మొత్తం మీనా డిజైన్ అయితే వస్తుంది. అల్టిమేట్ ఉంది శారీ వైజ్ అయితే మాత్రం సూపర్బ్ అయితే ఉంటుంది. సో ఇలా వస్తుంది డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా. అండ్ ఇది పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా మనకి బ్లౌజ్ అయితే ఇస్తాడండి. అండ్ దీనిలో కూడా మీకు ఇదిగోండి మిస్టేక్ అనేది, వీవింగ్ డిఫెక్ట్ అనేది ఇక్కడ ఉందన్నమాట. ఇందులో అంటే పళ్ళుకి దగ్గరలోనే మీరు స్టెప్స్ పెట్టుకుంటే లోపలికి వెళ్తుందండి, ఇబ్బంది ఏముండదు. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే ఈ శారీ ప్రైస్ కూడా. నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అయితే వస్తుందండి శారీ కలరు. అండ్ దీనిలో కూడా మనకి మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ వస్తుంది మిస్టేక్ అనేది. బట్ శారీ వైజ్ అయితే మాత్రం చాలా చాలా extraordinary. And rose flowers design మొత్తం జరీ వీవింగ్ ఏనండి. పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనిలో మనకి బ్లౌజ్ అనేది లేదండి, బ్లౌజ్ మిస్ అయినట్లుంది, ఓకేనా? జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమేనండి ఈ శారీ ప్రైస్ కూడా. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి సో బ్లూ షేడ్లో ఇలా వస్తుంది శారీ అంతా. ప్లెయిన్ కాన్సెప్ట్, అటు ఇటు ఈ బోర్డర్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు అండి, దీనిలో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయినే ఇచ్చేస్తాడు ఈ శారీలో వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలాగ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ ఇది కూడా త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అండి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి శారీ వచ్చేసి. సో ఇవన్నీ కూడా ప్యూర్ ముంగాడోలా వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ప్లెయిన్ అండి. దీనిలో కూడా వచ్చేసి మనకి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే శారీ కాస్ట్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది ప్లెయిన్. అండ్ కింద బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ మాదిరి బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో శారీ అయితే. అలాగే దీనిలో కూడా మనకి అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ కాంబినేషన్. ఇది పింక్ అండి. పింక్ రెడ్ దగ్గర మాత్రం కొంచెం క్లారిటీగా కలర్స్ అనేది మెన్షన్ చేయండి దయచేసి, ఓకే? రెండు ఒకటేలా కనిపిస్తాయి మనకి వీడియోలో వచ్చేసి. అండ్ ఇది కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. శారీ వచ్చేసి పింక్ అనమాట కలర్ కాంబినేషన్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుందండి దీనిలో కూడా. సారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బుటీస్తో వచ్చిందండి. అసలు ఎంత బాగుందబ్బా శారీ అయితే సూపర్ ఉంది అసలు. ఈ ప్రైస్కి వచ్చే శారీ అయితే కానే కాదు. ఇందులో వచ్చేసి కూడా మిస్టేక్ ఉంది, ఇదిగోండి ఇక్కడ ఉంది మిస్టేక్. నేను కనిపించిన వాటికైతే డెఫినెట్గా చూపిస్తున్నా. సో అలా అని మీకు మాకు వేరే వాటిల్లో ఉందా లేదా కనపడలేదు చూపిలేదు అని అంటే నేను చెప్పలేనండి. ఉంటే నేను చూపిస్తున్నాను, లేకపోతే మీకు హ్యాపీ అనమాట. సో ఉన్నా లేకపోయినా యాక్సెప్ట్ చేసే విధంగా కావాలనుకుంటేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే లేవు మ్యామ్, ఓకేనా. మరొక beautiful sari and parrot green అయితే వస్తుంది. బ్యూటిఫుల్ స్కాలప్ బోర్డర్, ఎంత బాగుందో బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి. దట్టు మీకు పళ్ళు కూడా ఇట్లాగా షార్ట్ పళ్ళు లాగా ఇస్తాడు దీనిలో. And blouse and scallop border వస్తుంది ఇలాగా. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం, ఓకేనా. And just only triple nine. ఇందులో కూడా ఒక చిన్న మిస్టేక్, ఇదిగోండి ఇది మిస్టేక్ అనమాట. త్రిబుల్ నైన్లోనే అవైలబుల్గా ఉంది ఈ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, వైన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ, వైన్ షేడ్ వస్తుంది. ఇది కూడా మొత్తం మనకి చూడండి డిజైన్ అంతా కూడా మొత్తం వీవింగ్ కాన్సెప్టే. పళ్ళు అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి. దీనికి కూడా మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మ్యామ్, ఇలా వస్తుంది బ్లౌజు, వైన్ షేడ్ వస్తుందండి. శారీ అంతా plain concept, just only triple nine మాత్రమే శారీ కాస్ట్.